బంజారాహిల్స్ ఎమ్మెల్యే కాలనీలోని కూల్చివేసిన గుడిని తిరిగి పునర్నిర్మించాలని డిమాండ్ చేస్తూ బీజేపీ ఆధ్వర్యంలో నిరసన. చికోటి ప్రవీణ్, లంకాల దీపక్ రెడ్డి ఆధ్వర్యంలో గుడిని సందర్శిస్తామంటూ భీష్మించి కూర్చున్న బీజేపీ నేతలు. భారీగా చేరుకున్న బీజేపీ శ్రేణులు సుమారు 45 ఏళ్ల నుంచి పూజలు అందుకుంటున్న అమ్మవారి గుడిని ఎలా తొలగిస్తారని నిలదీసిన నేతలు. ఎమ్మెల్యే కాలనీలో స్వల్ప ఉధృతంతో ఏసీపీ వెంకటరెడ్డి, సిఐ రాఘవేంద్ర ఆధ్వర్యంలో పటిష్ట బందోబస్తు. ప్రభుత్వ స్థలంలోకి ప్రవేశించేందుకు ప్రయత్నించిన పలువురిని అప్పగించిన పోలీసులు. బీఆర్ఎస్ కార్పొరేటర్ వెల్దండ వెంకటేష్ ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు గుడిని నిర్మించాలని నిరసన వ్యక్తం చేశారు. ఎన్నో ఏళ్లుగా గుడి ఉందని ఉద్దేశపూర్వకంగా గుడిని కూల్చివేశారని మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్దేశపరంగా హిందూ దేవాలయాలను కూల్చుతుందని బీజేపీ నేతలు ఆరోపించారు. గుడిని మళ్లీ నిర్మించే వరకు పోరాటం కొనసాగుతుందని తెలిపారు.
చెప్పనియా?
మా గుడి, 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 మా గుడి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సార్ చాలాసేపు ఓపిక పట్టినారు.
ఓవైసీ సంకల్ నాకే ప్రభుత్వం అందరికి తెలిసిందే.
లోగో మీద లోగో పెట్టకే.
10 నిమిషాలు సీఐ గారు చెప్పినారు మాకు, ఎంఆర్ఓకి ఫోన్ చేసినారంట గేట్ ఓపెన్ చేయమని. 10 నిమిషాలు చూద్దాము, లేకపోతే మా
అన్న లోగో మీద లోగో పెట్టకే. హలో, నేను ఎట్లా పట్టుకుంటానే, నువ్వు బాగున్నావు.
సార్ అదే నిజాలు తెలుసుకుంటానికి ఎక్కడికి తీసుకోపోయారు, ఎవరింటికి తీసుకోపోయారు అన్ని ఎవరు తెలియదు.
లోపలికి చూద్దాము, ఏ పూజలతోటి ఎట్లా
ఎక్కడ
అంటే రాష్ట్రంలో హిందూ దేవుళ్ళ మీద ఎందుకు ఇట్లా
తీసుకుపోయారో కూడా కనుక్కుంటాం.
నువ్వు ఏం
జరుగుతా ఉంది?
అంటే హిందువులు అంటే
చేస్తున్నావు?
ఈ
ఏడ చూస్తున్నావు?
చులకన బాబు, చులకన, వ్యతిరేక.
ప్రభుత్వం హిందూ వ్యతిరేక ప్రభుత్వము, అందుకొరకు
కాంగ్రెస్
కాంగ్రెస్ కాంగ్రెస్
వాళ్ళు ఇట్లాంటివే చేస్తుంటారు. అదే ఓవైసీ కాలేజ్ మీదకి పోవచ్చు కదా. నిజంగా ఇట్లా వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే ఇలాంటివి చేసే వాళ్ళు ఇది ఎన్నో ఇయర్స్ బ్యాక్ నుంచి వాళ్ళ వాళ్ళ తాతల కాలం నుంచి చేస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని మా అంటే వాళ్ళు కొంచెం ఈ పండుగ కాబట్టి కొంచెం పైన ఒక షెడ్ వేసిర్రు, దానికి వచ్చేసి మొత్తానికే తీసి పడేసారు.
ఏంటంటే మేము ఆచారం బోనాలు చేస్తాం.
బోనాలు చేసుకున్నప్పుడు ఆపకుండా అయిపోయినాక ఎందుకు చేసారు వాళ్ళు?
ఆ కప్పుతున్న చెయ్యి అయిపోయింది.
అదే అంటున్నా కదా, వాళ్ళ దగ్గర తెలివి ఉంటది, అతి
కానీ ముంగడు నా చెయ్యి కూడా ఉందమ్మా,
ఒక్క నిమిషం ఆగు
తెలివి యూజ్ చేస్తుంది ప్రభుత్వము.
ముంగడు నా చెయ్యి కూడా ఉన్నది
ఈ యొక్క ప్రభుత్వము అతి తెలివితోని బోనాలు చేసుకున్న తర్వాత వాళ్ళు అక్కడ పండుగ ఇంక పెద్దగా చేసుకుంటున్నారు, ఇది పెద్దగా అవుతున్నది అనే ఉద్దేశంతో మైనారిటీ నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి మైనారిటీ నాయకులు, చుట్టుపక్కల ఉన్నటువంటి నాయకులు చెప్పుడులా రాత్రి 3ంటికి వచ్చి చేయవలసిన పనే ఉన్నది.
అంతే.
రాత్రి 3ంటికి మీరు చెప్పొచ్చు కదా వాళ్ళకి వచ్చి మీరు కావాలంటే ఈ మూలకి యూజ్ చేసుకోండి,
తెల్లవారుజామున అంత నిద్రలో ఉండగా
3 ఫోన్ నంబర్లు ఒక్కరికన్నా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు.
ఇదే చెప్పొచ్చు కదా వాళ్ళు కావాలంటే, చిత్తశుద్ధి ఉంటే.
అమ్మ, ఒక్క నిమిషం ఆగమ్మా.
లేదు కాబట్టి ప్రభుత్వం మైనార్టీలకు సపోర్ట్ చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి నాయకులు తీసుకొచ్చి వాళ్ళు వచ్చిన సౌండ్ కి వాళ్ళు మంచిగా గ్రాండ్ గా అవుతున్నాయి ఫెస్టివల్ అని చెప్పేసి వాళ్ళు కావాలనే దురుద్దేశంతో చేసినటువంటి ఈ యొక్క ప్రభుత్వం యొక్క దుశ్చర్య.
ఈ ల్యాండ్ కూడా తాకట్టు.
ఈ యొక్క మన ఎంఆర్ఓ గారు ఇక్కడికి వచ్చిన తర్వాత గవర్నమెంట్ వర్క్ మీద వచ్చింది అనుకుందాము, వస్తే ముందర ఇంట్లోకి పోయి వాళ్ళు ఎవరెవరు ఇంట్లోకి పోవాల్సిన అవసరమే ఉన్నది ఇక్కడ.
అలా చెయ్యి ఉన్నది, ఆయన చెయ్యి ఉన్నది సార్, ఆయన చెయ్యి ఉన్నది, అందుకే గట్టిగా పోయింది.
సరే, ఏదైతే ఏమి ఇక్కడ నిజం ఏంటిది, ఎన్ని రోజులు ఎప్పటి నుంచి ఉన్నది ఈ గుడి గురించి అని తెలుసుకుందామని మీ అందరం కలిసి హిందూ వాళ్ళందరూ కూడా, హిందూ బంధువులందరూ కూడా రావడం జరిగింది.
ఒక్క నిమిషం ఆగమ్మా.
దాన్ని నిజాన్ని తెలుసుకుందామంటే సిఐ గారు ఏం చెప్పారు అంటే, మీరు కొంచెం సేపు వెయిట్ చేయండి, ఎంఆర్ఓ గారు వస్తున్నారని చెప్పారు. కానీ వాళ్ళు వేరే విధంగా
రెడీ చేస్తున్నారు, డీసీఎంలో రెడీ చేస్తున్నారు, అరెస్ట్ చేయడానికి డీసీఎంలో రెడీ చేస్తున్నారు.
వీళ్ళు ఎవరికి చేసిండ్రు, ఎంఆర్ఓ ఫోన్ చేయలేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళకి ఫోన్ చేసి, మైనార్టీ గవర్నమెంట్ వాళ్ళకి ఫోన్ చేసి ఏం చేస్తే మంచిగా ఉంటుందని తెలుసుకొని వాళ్ళు ఇప్పుడు చేస్తున్నారు. వదిలిపెట్టేది లేదు. మా దగ్గర పెద్ద పెద్దలు రాబోతున్నారు. భారతీయ జనతా పార్టీ ఎప్పటికీ ఇలాంటి కార్యక్రమాలకి అండగా ఉంటుందని మీ అందరికి తెలియజేసుకుంటున్నాం.
ఓవైసీ సంకల్నాకే కాంగ్రెస్ ప్రభుత్వం సకలం చెరువుల ఆల్మోస్ట్ 70% కబ్జా చేసిన కాలేజీని ఏం బీకలేక వాళ్ళకి భయపడి, ఫాతిమా కాలేజీకి భయపడి ఏం బీకలేక చాతగాని దద్దమ్మ ప్రభుత్వం ఇవాళ హిందూ గుళ్ళపై పడుతున్నారు. ఇవాళ కాంగ్రెస్ కి ఓటేసే హిందువులకు సిగ్గుండాలి, కాంగ్రెస్ కి ఓటేసే హిందువులు తలదించుకునే పరిస్థితి. ఆల్రెడీ కాంగ్రెస్ రాగానే దునియా గుళ్ళపై దాడులు జరిగినాయి. ఈ మధ్య దాడులు జరుగుతున్నాయంటే ఎవడో దుండగుడు దాడి చేయాలి, లేదంటే కాంగ్రెస్ ప్రభుత్వమే దుండగుడు రూపంలో దాడి చేయాలి. ఇవాళ వచ్చి రాత్రి అర్ధరాత్రి దొంగల లెక్క విగ్రహాన్ని తీసుకుపోయి వేరే గుళ్ళ పెట్టాల్సిన అవసరం లేదు. ఇవాళ 60 నుంచి 70 ఏళ్ళ పాత గుడి వేల ఎకరాలు వందల ఎకరాలు కబ్జా గురి పడుతున్న ప్రభుత్వ స్థలాల్లో శాతగాక 100 గజాలు కూడా లేని అమ్మవారి గుడిని అలా కబ్జా చేసిరని చెప్పి అలా గుడి స్లాబులు కూలగొట్టి అమ్మవారి విగ్రహాన్ని తరలించారు. ఒక శాస్త్రం ప్రకారం తరలించాలి. అసలు వాస్తవంగా అసలు తరలించే రైట్ అనేదే లేదు. ఇవాళ ఎన్నో దర్గాలు రోడ్డు కడ్డంగా ఉన్నాయి. మరి మీకు అంతా మొగోళ్ళు అయితే మరి దర్గాల దగ్గర పోయి మాట్లాడండి. ఇవాళ హిందూ దేవాలయాలపై కాదు మీ దాడి. దర్గాలు ఎన్ని ఉన్నాయి, అక్రమ కట్టడాలు ఎన్ని ఉన్నాయి, పెద్ద పెద్ద అక్రమ కట్టడాలు ఇవాళ FTL పరిధిలో కడుతున్నారు. మరి వాళ్ళతోటి రాజీ గుర్చుకొని మా హిందువులపై దాడి, హిందూ దేవతలపై దాడి, హిందూ గుళ్ళను ధ్వంసం చేయడమే ఇలా లక్ష్యంగా పెట్టుకున్నారు. డెఫినెట్ గా దీనిపై హిందూ సంఘాలు కానీ హిందూ ప్రజలు, హిందూ సోదరులు అందరు గమనిస్తున్నారు. ఇట్లాంటి చర్యలు ఇంకా చేస్తే మాత్రం ఆల్రెడీ బీఆర్ఎస్ ప్రభుత్వానికి హిందువులు బుద్ధి చెప్పారు, ఇవాళ ఈ ప్రభుత్వానికి కూడా బుద్ధి చెప్పే పరిస్థితి ఉంటుంది.
అంటే గతంలో ముత్యాలమ్మ టెంపుల్ కావచ్చు, ఇలా అనేక టెంపుల్ జరిగినా కూడా ఎట్లాంటి యాక్షన్ తీసుకోవట్లేదు ప్రభుత్వం.
ఏముండదు ఇలా యాక్షన్. ఎందుకంటే హోమ్ మినిస్టర్ ఎవరు ఇక్కడ రాష్ట్రానికి? revanthreddy గారు కాదు హోమ్ మినిస్టర్, అసదుద్దీన్ ఓవైసీ బ్రదర్స్. వాళ్ళు వాళ్ళ కనుసైగల్లే నడుస్తుంది ఏమైనా సరే. ముఖ్యంగా హిందువుల గుళ్ళపై దాడి మాత్రం వాళ్ళ కనుసైగల్లే నడుస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి మీకు అంత పెద్ద పోటుగాళ్ళు అయితే పోయి ఆ సకలం చెరువుల కబ్జా గురిపడ్డ ఆ యొక్క కాలేజీని కూల్చి మీ యొక్క చిత్తశుద్ధిని చాటుకోమని చెప్తున్నా. హిందూ గుళ్ళ కాదు.
ఎమ్మెల్యే కాలనీ అని పేరుంది.
ఈ రోజు అమ్మవారితో పెట్టుకున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి గట్టిగా సమాధానం దొరుకుతూనే ఉంది. ఈ రోజు అమ్మవారి సాక్షిగా బోనం ఎత్తుకున్న ఆడపిల్లల కన్నీరును పెట్టించిన ఈ ప్రభుత్వం తొందరలో కూలిపోతుంది. హిందువులందరూ కూడా గట్టిగా బుద్ధి చెప్తారు. మా అమ్మవారి జోలికి వచ్చిన వాడిని ఆ పెద్దమ్మ తల్లి వదలనే వదలదు, ఆ అమ్మవారు వదలనే వదలదు. పులి మీద స్వారీ చేస్తున్నారు బిడ్డ. మీకు దమ్ము ఉంటే, మీకు సిగ్గుంటే, శరం ఉంటే వెళ్ళి పైన రోడ్డు మధ్యలో ఉన్న దర్గాల్ని మాటలు కూడా కూల్చి మా గుడుల దగ్గరకు రండి. మా హిందువులు జోలికి వచ్చిన వాడు ఎవడు బాగుపడ్డట్టు చరిత్రలోనే లేదు. పూర్వకాలం నుంచి 80 సంవత్సరాల నుంచి ఇక్కడ పూజలు జరుగుతుంటే ఆడపిల్లల కన్నీరుతో 100 గజాల స్థలంలో మీరు ఇక్కడ కబ్జాలు చేస్తున్నారని చెప్పేసి వాళ్ళనందరినీ లోనకి వెళ్ళని కూడా తీవ్రవాదులా ఇక్కడ ఎవరైనా? ఇక్కడ ఎవరు తీవ్రవాదులు పనులు చేస్తున్నారా? ఎవరి దగ్గరైనా సొమ్ము పడేసుకున్నారా? సిగ్గుందా మీకు అసలు? అమ్మవారి జోలికి వస్తున్నారు, 100 గజాల స్థలం వాళ్ళకి ఇచ్చి కట్టుకోండి అని చెప్పడానికి మీకు నోరు రావడం లేదా? ఇంతమంది 2-3 రోజులుగా ఇన్ని కష్టాలు పడుతూ ఇంత బాధపడుతూ అమ్మవారి కోసం పోరాడుతుంటే హిందువులందరూ మీ కనీసం కనికరం కూడా అనిపించట్లేదా?
అంటే ప్రభుత్వ అధికారులే దగ్గర కూల్చారని చెప్తా ఉన్నారు.
ప్రభుత్వ అధికారులకి ఎవరిచ్చారండి?
ఎంఆర్ఓ 2 లక్షలు ఇమ్మంటాడు గుడి కట్టుకొని
ఎవరిచ్చారండి? ఆయనకి ఎక్కడి నుంచి వచ్చాయో అక్కడి నుంచి వచ్చిన ఆర్డర్ని వాళ్ళు చేస్తారు. వీళ్ళకే ఉంది వీళ్ళ పని డ్యూటీ చేయడం. ఇప్పుడు ఎక్కించడానికి రెడీ చేస్తున్నారు వ్యాను, అందరిని ఎక్కించేస్తారు. 10 నిమిషాల టైం అని చెప్పి మమ్మల్ని అందరినీ రెడీ చేసి ఆడవాళ్ళని తెప్పించి ఆడవాళ్ళని మగాళ్ళు ఎక్కిస్తారు. ఇంతకు మించి ఏం చేస్తారు? ఇదేగా చేసేది. తర్వాత ఏమో కేసులు పెడతారు, తిప్పుతా ఉంటారు. తిప్పండి, చచ్చిపోయినా పర్లేదు అమ్మవారి కోసం. జై శ్రీరామ్. అమ్మవారి దగ్గరే ఉంటాం, అమ్మవారి కోసం పోరాడతాం. మా బీజేపీ ప్రభుత్వం మాట్లాడుతుందంటే చిత్తశుద్ధితో పనిచేస్తాం కాబట్టి మేము మాట్లాడతాం, మేము బీజేపీ వాళ్ళని కొట్లాడతాం, హిందువులందరినీ ఏకం చేస్తాం, అమ్మవారి గుడిని మళ్ళీ వాళ్ళతోనే నిర్మించేలా చేస్తాం. జై శ్రీరామ్.
హిందువుల దేవాలయాల పైన దాడి జరుగుతున్నప్పుడు ఇలాంటి ఘటనలు మళ్ళీ జరగకుండా చూసుకుంటామని చెప్పిన అధికారులే స్వయంగా వాళ్ళే వచ్చి ఇలాంటి ఘటనలు చేస్తా ఉన్నారు.
హిందువుల దేవాలయాల పైన దాడులు జరుగుతున్నాయి. ఏమంటారు? పిచ్చోడండి, రాయేసాడండి, ఎరగొట్టాడండి, వాడు మతి స్థిమితం లేదండి. ఎవరికి మతి స్థిమితం లేదండి? ఇక్కడ చేయిస్తున్న వాళ్ళకి ఎవరు ఆర్డర్ ఇస్తున్నారు వాళ్ళకి లేదు, ఎవరికి లేదు మతి స్థిమితం. ఏమనంటే కూలగొట్టిన తర్వాత పిచ్చోడు, వాడు ఒక మాట వేసేస్తే అయిపోయింది. పిచ్చోళ్ళ అందరూ? మేము పిచ్చోళ్ళు అవ్వగలం. మేము పిచ్చోళ్ళు అయితే ఎలా ఉంటుందో చూపించమంటారు? ఒక్కసారి హిందువులు పిచ్చోళ్ళు అయితే ఎట్లుంటుందో చూపించమంటారా? ఏం మాట్లాడుతున్నారు? హిందువులు గుడుల పైన ప్రతిసారి ధ్వంసం చేయడానికి వస్తున్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా అమ్మవారి ఉసురు, ఆ ఆడపిల్లల ఉసురు తప్పకుండా తగులుతుంది. జై శ్రీరామ్. మేమందరం అయ్యే వరకు కూడా ఇక్కడనే కూర్చుంటాం.
జై శ్రీరామ్.
ఏమన్నా సాధిస్తాం.